అడవి తల్లిపై గొడ్డలి వేటు. హజీపూర్ అటవీ ప్రాంతంలో సుమారు పన్నెండు ఎకరాల్లో చెట్ల నరికివేత. రాత్రికి రాత్రి అటవీని ఖతం చేస్తున్న వైనం. దర్జాగా అటవీ భూమి ఆక్రమణ. సంబంధిత అధికారి అండదండలని తాండా వాసులు ఆరోపణలు. కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్ అటవీ రేంజ్ పరిధిలోని బొల్లారం సెక్షన్ హాజీపూర్ బీట్లో అటవీ భూములు ఆక్రమణకు గురవుతున్నాయి. రాత్రిపూట ఆక్రమణలు, అడవిలోని చెట్లు పొదలను నరికి దర్జాగా కబ్జాకు పాల్పడుతున్నారు. మండలంలోని హాజీపూర్ తండాకు చెందిన కొందరు అటవీలోని గత వారం రోజుల నుంచి చెట్లను నరికేస్తున్నారు. గతంలో చెట్లను నరికి భూములను చదును చేసి పంటలను పండిస్తున్నారు. ఇంత తతంగం జరుగుతున్న అటవీ శాఖ అధికారులకు తెలిసినప్పటికీ కూడా ఎందుకు పట్టించుకోవటం లేదని తండావాసులు, స్థానికులు ఆరోపిస్తున్నారు. అడవిలోని విలువైన వృక్ష సంపద నేలమట్టమవుతోంది. కబ్జాదారులు ముళ్ల పొదలను తొలగించి అటవీ ప్రాంతాన్ని చదును చేసి పంట పొలాలుగా మార్చుకుంటున్నారు. గత ప్రభుత్వంలో పోడు పట్టాలు జారీ చేసిన తర్వాత తిరిగి అటవీ భూములు ఆక్రమణకు గురవుతున్నాయి. అటవీ శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యవేక్షణ ఉన్నప్పటికీ కూడా ఇదంతా ఎందుకు జరుగుతుందో, బాధ్యులపై ఎందుకు చర్యలు తీసుకోవడం లేదో అని పలువురు ఆరోపిస్తున్నారు. సంబంధిత బీట్ అధికారి హస్తంతోనే అటవీ ప్రాంతాన్ని నరికివేస్తున్నారని స్థానికులు, తాండావాసులు ఆరోపించారు. ఇప్పటికైనా అడవుల ఆక్రమణపై ఉన్నతాధికారులు విచారణ జరిపి సంబంధిత అధికారి అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. బాధ్యులపై చర్యలు తీసుకుంటాం, అటవీని నరికింది వాస్తవమేనని వెంటనే సమాచారం తెలుసుకుని ఆక్రమణకు గురైన ప్రాంతాన్ని పరిశీలించి తమ సిబ్బందిని అప్రమత్తం చేశామని అన్నారు. అడవిని నరికిన ఆక్రమణదారులు ఎంత పెద్దవారైనా వదిలిపెట్టమని, వారిపై కేసు నమోదు చేస్తామని ఎల్లారెడ్డి ఫారెస్ట్ రేంజ్ అధికారి ఓంకార్ నాయక్ అన్నారు. నష్టపరిహారాన్ని అంచనా వేయడానికి విచారణ చేపడుతున్నట్లు వారు తెలిపారు.
మీకు అప్లికేషన్ పెడితే ఇలా ఇలా కొడుతుంది. మీకు అప్లికేషన్ పెడితే ఇలా ఇలా కొడుతుంది.
చేస్తలేను. ఇది కమిటీ అమ్మ కమిటీ మీ చేతిలోనే, మీ ఊరోలే కమిటీ మెంబర్లు, సెక్రటరీ మీ ఊరోడే. అదే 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 నేను అది అది ఇప్పుడు రీసెంట్లీ కొట్టిన వాళ్ళకు కూడా వచ్చేసి రాలేదని నేను అంటలేను. అసలు ఫారెస్ట్ లో ఉన్నది కూడా వచ్చింది, ఆడ కూడా వచ్చేసింది. దానికి అబ్జెక్షన్ పెట్టి దానికి క్యాన్సిల్ చేపిస్తాం.
అన్ని పర్మిషన్ ఏడబోతురు ఆడబోతురు అన్ని పర్మిషన్.
ముట్లు నంబరింగ్ మొత్తం వేసేసి నాకు కంప్లీట్, నాకు ప్యూర్, నాకు పోలీస్ కేసు నాకు ఇమీడియట్లీ నాకు కావాలి, ఇమీడియట్లీ నాకు కావాలి.
సార్, నేను ఒక మనవి చేస్తున్నా సార్. ఈ టూ త్రీ డేస్లో చెప్తానంటేనే కరెంట్ కన్ఫర్మ్ చేయండి సార్, లేకుంటే వాళ్ళు ఎట్లా చెప్తారు మేడం? ఇప్పుడు వాళ్ళకి ఎట్లా వస్తుంది మాట?
ఇదేమో ఒక ఎకరమో ఎకరన్నర కొడుతుందని అన్నారు.
ముప్పై ఎకరాల వరకు ఉంటుంది సార్. మీరు చెప్పకుండా, మీ సలహాలు లేవు ఉండకుండా ఎట్లా చెప్తారు మేడం?
ఉంటే నేను మాట్లాడతాను, నేను చెప్పిన తెలియకుండా ఉండే నేను నేను సర్వే చేయించుకుంటా, నేను మొత్తం చేసిన తెలియదు అందరు నలుగురి.
ఇప్పుడు నిన్న కొట్టిందా, వారం కింద కొట్టిందా, నెల కింద కొట్టిందా?
మేడం మీద మేము కంప్లైంట్ ఇస్తాం సార్.
నేను కే ఓంకారు, ఎల్లారెడ్డి రేంజ్ యందు రే ఎఫ్ఆర్ఓగా పనిచేస్తున్నాను. నిన్న హాజీపూర్ తాండా, లక్ష్మాపూర్ బీటు, బొల్లారం సెక్షన్, హాజీపూర్ తాండా ఏరియా పరిధిలో నిన్న కొంతమంది వెళ్ళి అడవిని ఉమ్, పొదలు ఉమ్, అడవిని నరికిర్రు కల్టివేషన్ గురించి. అట్టి నలుగురిపై నిన్న కేసు నమోదు చేసినాం, కోర్టు కేసు చేసినాము. మళ్ళీ ఎఫ్ఐఆర్ కూడా చేపిస్తాం, మళ్ళీ వాళ్ళని బైండ్ ఓవర్ కూడా చేపిస్తాం. వాళ్ళు కాక మళ్ళీ ఐదుగురు మళ్ళీ రాత్రి పోయి ధ్వంసం, అడవిని ధ్వంసం చేస్తే వాళ్ళపైన కూడా ఇవాళ ఐదుగురు పైన కూడా పిఓఆర్ బుక్ చేసి నరికి ఆ, చిన్న చిన్న పొదలను మొత్తం ధ్వంసం చేస్తున్నారు, నరికేస్తున్నారు. అట్టి విషయాన్ని గ్రామంలోకి వెళ్ళి కూడా వాళ్లకు అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా పెట్టినాము. అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టి అడవిని ఇట్లా ధ్వంసం చేయొద్దు, అందులో ఫారెస్ట్ జంతువులు ఉంటాయి, ఉమ్, వాతావరణ సమతుల్యత దెబ్బతింటుంది అని కూడా దాని గురించి కూడా వివరించి చెప్పినాము. ఉమ్, ఇవాళ కొంతమంది పేర్లు తెలిస్తే వాళ్ళపైన కూడా కేసు నమోదు చేసి కోర్టుకు సబ్మిట్ చేస్తున్నాం.